హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బటర్ నాను బావ పొట్లం ఓపెన్ చేస్తాడు. ఇక్కడ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా ఇంకా జీరా రైస్ అనమాట. బటర్ నాను పన్నీర్ బటర్ మసాలా ఒక టాస్క్, జీరా రైస్ ఇంకా సూపు ఉల్లిగడ్డలు అవన్నీ ఉడిచిపోవాలి రెండో టాస్క్. మూడో టాస్క్ వచ్చేసి గేమ్ అనమాట. అది బాగా వేడిగానే ఉన్నాయా?
రెడీగానే ఉన్నాయి. ఇక పట్టుకో బటర్ నాను కరకర అక్కడ అంటే బటర్ నాన్ ఎప్పుడైనా అక్కడనే హోటల్లో తింటే మంచిగా ఉంటుంది. అంటే రెస్టారెంట్లలో తింటే, ఇక్కడ ఖచ్చితంగా తింటే కొంచెం సాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది మైదా పిండితో చేస్తారు, కొంచెం మంచిగా అనిపించేది. కాకపోతే నవ్వులుతా అంటే రుచిగా అనిపిస్తుంది, రుచిగా అనిపిస్తుంది, అది కొంచెం మంచిగా ఉంటుంది.
అది బటర్ వల్ల. బట్ పన్నీర్ బటర్ మసాలా కూడా బటర్ ఉంటుంది కాబట్టి మనకు మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఈ బటర్ నాన్లో కూడా బటర్ ఉంటుంది కాబట్టి.
ఇగో నీకు నీకోటి పొడుగు అంటే ఇట్లాంటి పీస్ ఒకటి, అట్లాంటి పీస్ ఒకటి, రెండు రెండు బటర్లు.
పీసులు ఇవి కాదు బాబా, నాన్లు రొట్టెలు.
ఏదో అంటే పీస్ అంటే పీస్ అంటే కౌంటే కదా, పీస్ కౌంట్ అన్నట్టు.
ఓకే.
నీకు రెండు పీస్ కౌంటు, నాకు రెండు పీస్ కౌంటు. ఇది సేఫ్ పిల్లల కోసం. ఎక్కువ తింటామా? ఇంకా మూడు మూడు పెట్టుకుందామా?
లేదు బాబా, నీ ఇష్టం.
అట్లనే మంచిది, ఎందుకంటే పిల్లలకు కూడా కావాలని.
చూద్దాం బాబా, పైసలు పెడతాను మరి.
పైసలు ఎందుకు తీ,
ఎందుకు?
ఏమో తింటాడో తినడం అనిపిస్తుంది. ఆల్రెడీ నేను పొద్దున పెరగన్నం తినడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఇది తినడం జరుగుతుంది. మరి అందుకని కొంచెం భయం అవుతుంది.
ఓకే, పైసలు వద్దట మరి ఈరోజు.
అన్నీ జోకినాము. ఇది ఆరు వందలు ఆరు వందల గ్రాములు ఉన్నది. ఫస్ట్ నేను ఎప్పుడేదన్నా కదా ఇట్లా అద్దు అదు తీ అత్తి ఇత్తి అంటది. అదే నేనైతే కొంచెం గట్టిగా అంట, కానీ ఇక పోనీ తీ, ఏం కాదు.
ఇప్పుడు నువ్వే వద్దంటాను పైసలు, నేనే వద్దంటాను అంటాను.
గదే గదే ఆహా కాదు, నేనంటే నేను వినా కదా, నువ్వైతే కథ వదిలేస్తావు అట్లా.
ఆహా, పెట్టాలని గట్టిగా అంటలేను.
అంటే మళ్ళీ
మరి స్టార్ట్ చేసేద్దామా?
అన్నిటికీ ఓపిక పడతా ఉంటుంది ప్రతి ఒక్క దానికి, అంతేనా? నేను ఓపిక పడతాను, నువ్వా? నేను కాదు, మా ఆయన ఓపిక పడతానని చెప్పాలి కదా.
అవును, మా ఆయన ఓపికగా పడతాడు.
అది నేను చాలా మంచివాడిని, చాలా గొప్ప వ్యక్తిని.
అందరు అదే చెప్పుకుంటారట, వేరే వేరే లేదు ఎక్కడ లేదు.
అందరు తొండి పెడతారు అంటారు కానీ అన్ని తొండి పెట్టేది వర్షే. అన్ని ఏదైనా తొండి పెడుతుంది.
నేనెప్పుడు పెట్టినా బాబా? నేను తింటా తింటా లేకపోతే ఓడిపోయినా ఒప్పుకుంటా.
మొన్న నేను అసలు నేను వీడియోలో పెట్టలే కానీ మొన్న నేను లోపల వచ్చే వరకు ఒక దాంట్లో రైస్ ఎక్కువ ఎక్కువ పెట్టింది వర్షి,
ఎక్కువ ఎక్కువ అట్లా బావ, నువ్వు మళ్ళీ జోకుతావా?
ముప్పై గ్రాములు ఎక్కువ వచ్చింది. మరి జోక్ తెచ్చిందా ఎట్లా వచ్చింది?
ముప్పై గ్రాములు అది నువ్వే ఆల్మోస్ట్ జోకుతావు.
ఇక బయట మళ్ళీ అందరికీ చెప్పొద్దు, ఇది తొండి ఉండద్దు, ఎందుకంటే దీని గురించి అంతా మంచి ఉండాలని చెప్పి అట్లా చెప్పినా అది అది అటు తెలియదు అటు మళ్ళీ
మంచి ఉంటేనే స్ప్రెడ్ అవుతుంది, చెప్తే స్ప్రెడ్ కాదు.
అంటే చెప్పుకోవాల్సి వస్తుంది. నేను నేను మంచి నేను మంచి నేను మంచి అని చెప్పుకోవాల్సి వస్తుంది.
మంచిని వంద సార్లు మంచి అన్నా మంచి ఉంటేనే మంచి. ఏదో ఒకటి తిందామా ఇప్పుడు ఫుడ్ ముగ్గులు పెట్టుకుని అసలు ఈ బటర్ నాన్ మళ్ళీ గట్టిగా అవుతా ఉంటది.
అంటే మంచిది కదా. అవును, గట్టిగా అవుతుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. మూడు టాస్క్లు ఉంటాయి అనమాట. పనీరు ఇది తినాలి అంటే పనీర్తో ఇది తిన్నా సరే, అంటే అర్థమైందా? పనీర్ మొత్తం అయిపోవాలి. రెండు టాస్కులు రెండు టాస్కులు పనీర్తో ఇది తినాలి, దాని తర్వాత రైస్తోని సూపు పెరుగుతో తినాలి. ఇవి సూపు కూడా అయిపోవాలి.
గేమ్ అయితే మస్తు డిఫరెంట్గా ఉండబోతుంది. అది బెలూన్ ఊది గ్లాసులు పెట్టాలన్నమాట.
గ్లాసులు ఇట్లా ఏదో వేయాలి. అది ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. One two three start. అమ్మో కొంచెంసేపట్లోనే గట్టి అయిపోయినాయి.
మూడు టాస్క్లలో రెండు విన్ అవ్వాలి ఖచ్చితంగా, Thindi Poti విన్ అవ్వాలంటే.
పన్నీర్ అయిపోవాలి.
విన్నర్ విన్నర్ ఫస్ట్ టాస్క్ నేనే విన్నర్. బావ నువ్వు లాస్ట్ మినిట్లో పన్నీర్ కూడా అయిపోవాలన్నావు. నేను ఇంకా బటర్ నాన్ ఉంది, ఇంకా పన్నీర్ పీసులు ఉన్నాయి నాలుగు. ఓకేనా?
ఇది నవ్వలేకుండా నేను తిన్నది. నవ్వలేకుండా తింటే చాలా ప్రాబ్లం అసలే.
నమ్మలేకుంటే ఏం తినలేను నేను. నమ్మలేకుంటే అసలు లోపలికి అట్లా టక్కున ఇట్లా స్లో మాయమే మాయమంత్రాలు ఏమైనా ఉన్నాయి నోట్లోకి పోగానే మింగ నములుతూనే కదా బాబా మింగొస్తుంది. కానీ సూపర్ టేస్ట్ ఉంది, మంచిగా ఉంది పన్నీర్ బటర్ మసాలా. ఇంకా బటర్ నాన్ అయితే బాగుంది. ఆహా, నెక్స్ట్ జీరా రైస్. మా ఆయనకి జీరా రైస్ అంటే బాగా ఇష్టం.
ఇప్పుడు వర్ష అయితే అంటే సూప్ కూడా మొత్తం అయిపోవాలి. వర్ష ఇప్పుడు సూప్ తాగుతుంది కావచ్చు, చూద్దాం ఇక.
పన్నీర్ తినేసిన
ఇంకా అట్లనే సూప్ తాగుతుంది కావచ్చు. ఫస్ట్ టాస్క్ వర్ష గెలిచింది.
అంటే బటర్ నాన్ ఇట్లా ఒక ముక్క ముక్కకి పన్నీర్ పీస్ ఆల్మోస్ట్ నంచుకున్నా.
నవలి నవలి పనులు వస్తాయి అంటే వర్ష లేట్ చేసింది, టకటక పెట్టాలి ఉండదు Thindi Poti అనేది. ఓకేనా? One two three start.
ఈ బాస్మతి రైస్తో జీరా రైస్ కొంచెం వెరైటీ అనిపిస్తుంది.
మిరపకాయలు అయిపోవాలి.
మిరపకాయలు ఎక్కువ ఉంది. నువ్వు ఏదో ఒకటి చెప్తావు,
నేను నేను తింటానా?
తిను,
ఆనియన్స్ అయితే అయిపోవాలి ఖచ్చితంగా.
అన్నీ అయిపోతుంది.
ఫినిష్.
నన్ను మిరపకాయలు తినమన్నావు కదా, మిరపకాయలు తిను.
అయితే నువ్వు మిరపకాయలు అయిపోయే వరకు నేను తింటా. అయితే నువ్వు గెలిచినట్టు ఒప్పుకుంటా, కానీ అయితే మిరపకాయలు తిను.
కింద పెడతా, మీద పెడతా, మీద పెడతా, కింద పెడతా. బాబా నువ్వు నన్ను ఏమన్నావు? నాది అయిపోతుందని చూసి నువ్వు మిరపకాయలు తినాలి, ఉల్లిగడ్డ తినాలి, అది అన్నావు.
నువ్వు తినేవాళ్ళు తెలిసింది తినలే, నువ్వు తిను. ఓకే నువ్వు గెలువు, నువ్వు గెలువు.
నీకు ఎప్పుడు తెలిసింది?
అరే నన్ను మళ్ళీ తొండి అంటారు కాదు ఏమనంటే లేదు.
అబ్బా ఫస్ట్లో నేనే గెలుస్తాను అనుకున్నా అసలు. నేనైతే లాస్ట్ వరకు మొత్తం అసలు మొత్తం ముక్కలు పెట్టేసిన ఇక. ఎట్లా అనిపించింది బాబు జీరా రైస్ బాస్మతి రైస్తో?
జీరా రైస్ మంచిగా ఉంది, కాకపోతే జీరా జీడిపప్పు అత్త అయిపోవు అనిపించింది. జీరా రైస్లో ఎప్పుడైనా చాలామంది జీడిపప్పు వేస్తారు, కానీ వీళ్ళు వేయలేదు.
బా ఇది కూడా గెలుస్తా, ఇది కూడా నేనే గెలుస్తా. అయిపో మంచిగా. అరే
ఇక కారం కారం అంటిందంత ఇటు సైడ్ అది.
గేమ్ ఆడడానికి రెడీ అయ్యా.
ఇక గేమ్ ఆడడానికి రెడీ. ఒకదాని వర్ష గెలిచింది, ఒకసారి ఒకదాని నేను గెలిచిన, చాలా మంచి అనిపించింది.
నన్ను భయపెట్టడానికి అన్నావు కదా మిరపకాయలు అయిపోవాలని.
భయపెట్టాను నేను ఎందుకంట తినాలి అనుకున్నా, కానీ నువ్వు తినవా అని చెప్పిన వాళ్ళే సరే అది అని చెప్పి నేను ఫిక్స్ అయినా.
మరి నువ్వు తిను అన్నా నేను, నేను తినానలే.
నేను తింటా, అయితే సరే నేను తింటా, నువ్వు తింటానంటే నువ్వు తిన్నవాళ్ళు నేను తింటా పట్టు. ఇంకా పోటీ ఉందా? గెలిచిన ఒప్పుకుంటానమ్మా. ఒకటే ముచ్చట చెప్పు
అబ్బా నగల నగలనియో నువ్వు.
చెప్పు.
సరే ఇక
నేనైతే తొండి పెడతాను, నేను క్లారిటీగా మాట్లాడతాను. మధ్యలో ఎన్నైనా మాట్లాడతాం, గెలవడానికి ఎన్నైనా మాట్లాడతాం. ఫస్ట్ జీరా రైస్ తినాలని అని చెప్పిన, దాని తర్వాత మధ్యలో అది తినాలి ఇది తినాలని అని చెప్పెడతా అంటే నువ్వు అట్లా అటు ఇటు అవుతావు. నేనేమంటా అసలు, నేనే నేను తొండి చేస్తా అంటే నేను అది తొండే కాదు.
రూల్స్ పెడతావు అన్నట్టుగా.
మధ్యలో అట్లా అది తినాలి ఇది తినాలి అని అంటే కదా అట్లా నర్వస్ అవుతారు అని చెప్పి ఉద్దేశంగానే మాట్లాడతాను. ఎందుకంటే గెలవడానికి ఎన్నో దారులు, పక్కకుంటే నోటి పోయడానికి ఎన్నో దారులు ఉంటాయి. ఆ దారిలో నేను మాట్లాడతా. నువ్వేమో అవునా అయ్యో అయ్యో అనుకుంటావు నువ్వు మనసులో.
సూప్ అయిపోయిందా? సూపు పెరుగు.
సూప్ అయిపోయింది, పెరుగు ఎప్పుడో సురుకు కనిపించిన అన్ని ఆనియన్ విత్ ఆనియన్ ఉన్నది, అది కూడా అది తోలు వెనక తోలు.
సరేగా గేమ్ స్టార్ట్ చేసేద్దాము.
అయితే తిను, తినేదాకా ఆగుతాను కదా. వర్ష తిన్నాక ఈ గేమ్ స్టార్ట్ చేద్దాం. ఈ గేమ్ ఏంటిదో నాకు కూడా తెలియదు, వర్ష అప్పుడే చెప్తుంది. ఆ గేమ్ ఆడదాం ఇక. వర్ష నిర్ణయించిన గేమ్ అనమాట.
ఒక టాస్క్ బావ విన్ అయిండు, ఒక టాస్క్ నేను విన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు గేమ్ గేమ్ వచ్చేసి ఇట్లా పెట్టాలి. అంటే ఇట్లా పెట్టడం అంటే సింపులే, అయితే ఎట్లా పెట్టాలి అనేది ఇప్పుడు నేను చెప్తా. ఇప్పుడు
ఈ బెలూన్తో నోది తినబెట్టాలి ఇక. ఓకే, ఊత్తంటే అందరికి అర్థమవుతుంది.
ఇక ఇప్పుడు ఇట్లా అయ్యో ఇట్లా పెట్టాలి, ఇవి పోతుంటాయి. అంటే ఇవి కూడా ఇవి కూడా స్ట్రేట్గా ఉండవు. ఫస్ట్ ప్రతిదీ మనం అమర్చుకోవాలి.
ఈ పక్కకు ఉండాలి, ఇవన్నీ పక్కకు ఉండాలి. వీటిని అక్కడ పెట్టాలి అంతే కదా. ఆరు గ్లాసుల్ని ఒకదాని ఒకటి పెట్టాలి.
దాని మీద ఒకటి పెట్టాలి. అటు బావ బావ ఆడతాడు, ఇటు నేను ఆడతాడు. బావ నువ్వు అస్సలు నన్ను టచ్ చేయదు ప్లేస్.
నాకు ప్లేస్ ప్లేస్ తక్కువ వచ్చింది, కొంచెం అటు జరుగు.
నువ్వు అటు జరుగు. ఓకే, నేను ఈడ పెట్టుకుంటా, నువ్వు ఈడ పెట్టుకో. లొల్లొద్దు, పంచాయతీ వద్దు. నువ్వు నా నన్ను నువ్వు చేతితో అట్లా అనుడు ఇట్లా అనుడు, నన్ను భయపెట్టడు అట్లాంటి ఏం చేయవు.
నేను ఎప్పుడన్నా అసలు తొండి అందరూ అంటారు కానీ తొండి చేసేటోని కాదు.
దాన్ని తొండనరు, ఇట్లా చెయ్యక అని చెప్తానా.
సరే వన్ టూ <coughs> తగ్గుతాను కొంచెం ఒక రెండు నిమిషాలు.
బావా నాకు దూ దూపైతా
అరే సైమ్ ప్లీజ్ మంచిదా? ఇక్కడ నువ్వు దూపైతుంది అన్నావు, నేను సైమ్ ప్లీజ్ అన్నాకంతే.
ఇప్పుడే స్టార్ట్ అన్నా అంటావు. ముందే ముందే చేయొద్దు, ముందే చేయొద్దు.
ముందే ఏమంటలేను.
మరి గోపురం అనేది ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు స్టాప్ చెప్పాలి, ఓకేనా? స్టాప్ చెప్పినాక నువ్వు బావ నువ్వు ఇట్లనే అన్నీ గెలవడానికి అన్ని మంచిగా అన్నీ ఇట్లా వేసి పెట్టుకుంటావు.
అరే గెలిచే నాందులు ఎన్నో దానికి ఇక నువ్వు ఇట్లా
ఇట్లనే ఉంచు, ఇట్లనే ఉంచు. రెడీ?
అంటే ఇట్టే ఉండన్నా సపరేట్గా.
నువ్వు నన్ను దొబ్బకు. రెడీ?
ఏంది నేను స్టార్ట్ అన్నా, నువ్వు స్టార్ట్. పెద్ద పెద్దలు ఇక్కడ మరి వన్ ఆగు
నువ్వే బావా. నీ చెయ్యి దగ్గర అస్సలు రావద్దు చెప్తాను నేను, ఇచ్చుకోను నేను.
టూ త్రీ స్టార్ట్ పెట్టా. అరే ఓకే ఇటు జరుగు ఇటు జరుగు. తొండి చేస్తాడు కాదు. అదే విషయం అడుగుతుంది ఏమంత డిఫరెంట్ ఉన్నది.
అయిపోయింది అయిపోయింది, నువ్వేం చెప్పకు నాకు.
ఏ వంకర ఉన్నది అది.
వంకర ఏం లేదు, అది ఆగిందా లేదా?
అస్సలు కాదు,
నువ్వేమనకు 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 అయిపోయింది అయిపోయింది.
అస్సలు కాదు. నిజంగా అసలు నేనే
తడి పని నేనే. అబ్బా పైసలు పెడితే అయిపో దేవుడా, ఎందుకు ఇట్లా చేయలేరు అసలు.
ఇది పిచ్చిది అనుకున్నా అసలు, ఉట్టి పిచ్చిది అసలు. ఇది ఎందుకు పెట్టింది అనుకున్నా అసలు నేను. అరే నాకే వచ్చేది అసలు నిజంగా. అసలు ఎట్లా తీసినావే?
అమ్మయ్యో అది వంకర ఉన్నది కానీ కింద అయితే పడతలేదు కదా.
అరే ఇట్లా ఇట్లా పట్టుకొని తీయలే నువ్వు, ఏం ఎట్లా తీసినావు?
ఆ నోరుతోనే తీసిన, ఇంకా ఒకటి అడ్డం పట్టు తెలుసా, అది కూడా నోరుతోనే తీసిన, నేను చేతితోనే ముట్టుకోలే.
అరే నాకే తెలుసు అనుకున్నావు. అంటే ఏదైనా ఎందుకు తీయగాని చెప్తే బాగా పెద్దగా అవుతుంది కానీ ఇక వద్దు. అరే చెట్టు ఇది ఖచ్చితంగా తెలియదు, ఇది ఉట్టిది అని నేను అనుకున్నా. అంటే ఇది ఆల్రెడీ ప్రాక్టీస్ చేసినట్టున్నది.
ఏ ప్రాక్టీస్ ఏం చేయలేము, ప్రాక్టీస్ ఏం ఈ గేమ్ అనుకున్నా అంతే.
మళ్ళీ ఇది నీకు తెలుసు
గేమ్ చూసి ఇదివరకు ఒకసారి ఇట్లా ఊది గ్లాసులు పడగొట్టినాం కదా, ఈ ఉన్న గ్లాసులనే డిఫరెంట్గా గేమ్ ఆలోచించాలి. ఇట్లా ఊది ఇట్లా పెడితే బాగుంటుందని అట్లా ఆలోచించిన. ఇంకా బాగా పెద్దగా పెట్టచ్చు కానీ ఎక్కువ గ్లాసులు లేవు.
అసలు. అది అది వీడియోలో ఒకసారి చూసి చూద్దామా, ఎందుకంటే అది ఎందుకు ఎట్లా అసలు నువ్వే పెట్టినావా అనేది.
చూడు చూడు బాబా చూడు, నేను నేనే పెట్టకపోతే ఇంకా ఎట్లా వచ్చి పెడతారా? దయ్యం వచ్చిందా?
కాదు అది కరెక్ట్గా అది అది అంటే ఉట్టిగా పెట్టచ్చు, ఎందుకంటే నేను ఇటే ఫోకస్ చేసిన.
ఉత్త పెడతా. సరే చూడు బావ, ఇంకా బావ మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటాడట, అది చూడండి మరి. చూసినావా బావ? ఓకేనా? ఇక నాకు ఫుల్ టెన్షన్ అవుతుంది, నీ దిక్కు చూస్తే టైం వేస్ట్ అవుతుందని టక్క టక్క పెట్టుకుంటూనే ఉన్నా.
సరేలే సరే సరే
ఆహా, నువ్వు మళ్ళీ చేయితోని దాన్ని ఇట్లా అనాలని చూస్తున్నావు, నేను నోరుతోనే డైరెక్ట్ తీసి పెట్టేసిన బావా.
ఓకే విన్నర్. ఓకేనా? ఎట్లా చేసా ఈ గ్లాస్ చూడు ఎట్లున్నదో, ఇది ఇడుగుతుంది ఇది
ఏదైనా చూడండి, అది ఉందా లేదా అంతే. బావ గట్ల చెయ్యొద్దు బావా, అది ఏదైనా చూడండి.
అరే లేదు కరెక్ట్గా
గాలి ఇంతసేపటికి ఇంతసేపు మాట్లాడినా మనం అయినా కూడా ఉన్నది.
అంటే న్యాయం దక్కదా? న్యాయం ఈ లోకం ఈ లో ఈ లోకంలో న్యాయం ఉండదా?
అది న్యాయమే దక్కుతుంది, న్యాయం వైపే ఉంటుంది, న్యాయమే ఉంటుంది.
నువ్వు గట్టి కొడతానంటారు, గట్టి కొట్టకు అంతే, నువ్వు సబ్జెక్ట్ పోవాలి.
నువ్వు అది ఎప్పుడో చెప్పినావు, వరతలేను. అంటే నేను హ్యాపీనెస్లా యాక్టివ్గా యాక్టివ్గా మాట్లాడే ప్రయత్నం, అది కొంచెం ఎడిటింగ్ మిస్టేక్ కూడా, ఫుల్ ఫుల్ సౌండ్ పెట్టేస్తూ వచ్చినాము అంటే కాదు బావా, అంటే
అంటే నాది డల్గా మాట్లాడే ప్రయత్నమా? నేను నేనేమో తొండి చేసిన అంటారు, నేను ఎక్కడ తొండి లేదు, నేను కరెక్ట్గా పెట్టి ఇప్పుడు చక్కగా ఉన్నాయి. ఇక పరిస్థితి చూడు, ఇటో మూల చూస్తుంది,
బావా దాన్ని ఏమనకు నువ్వు చూడు, ఇంతసేపు అయినా పడతలేదంటే నేను విన్నట్టే. ఊత ఊద ఇప్పుడు హ్యాపీ బర్త్డే టు నీకు ఎవరు చేస్తలేరు ఊదకు.
తూర్పు మూల తూర్పు అది అటో మూల ఇటో మూల చూస్తుంది. అయినా కానీ ఇక నాది ఇక్కడ చూడు, ఇది అస్సలు అంటే అసలు విన్నాను నేను.
అది ఎట్టన్నా చూడ, నేను పెట్టిందా లేదా అంతే.
ఆ గదులు గిట్లనే పోతుంది, అది కొట్టు, అది కింద పట్టు.
లేదు లేదు, అయిపోయినా టేబుల్ కదిలిస్తే ఏదైనా పడిపోతుంది బామ. లేదు. ఇదండి తిండి పోటీ ఈరోజు నేనే విన్ అవ్వడం జరిగింది. ఆయనతో పైసలు పెడితే ఎంత బాగుండు, బాగా ఒప్పుకోలేదు అసలు. నెక్స్ట్ టైం ఏదన్నా అంటే
పైసలు పెడితే చెప్పోదు ఈసారి గేమ్ అంతా నేను రాంగ్ చేసావు, అది అడ్డం పడ్డది చూసినావా?
బావ లాస్ట్ వరకు బావ ఇంతసేపు
సరే పోనీ, నేను అయినా తొండి చేసాను కాదు, ఓకే ఇక గెలుపు అయినా ఇస్తాను. ఇట్లా కూడా ఇట్లా కూడా తొండి అయినా ఇంత
మాకట్లా ఏంది మామ, అంత అయిపోయినాం కదా అట్లా అయిందంతే.
లాస్ట్ టైం ఏమన్నా అట్లాంటి గిలాసులు పెట్టి మళ్ళీ పెడతాను ఉరికొచ్చేది డ్రెస్ వేసుకొని.
అవును మరి చీరతోనే. ఇదండి సరదా సరదా తిండి పోటీ, పన్నీర్ బటర్ మసాలా, బటర్ నాన్ నిజంగా మంచిగా అనిపించింది. అయితే ఎప్పుడన్నా బయటికి పోయినప్పుడు చాలు ఏమైనా బడ్జెట్లో ఫుడ్ తినాలని చూసేది. ఈ మధ్య కాలంలో అట్లా రెస్టారెంట్లో పోయి ఆ పన్నీర్ బటర్ మసాలా, బటర్ నాన్ తింటే అయితే మంచిగా అనిపిస్తుంది. నోటికి పైన ఏమైనా ఎక్కువ బిల్ అయితే వస్తాయి,
మంచిగా నో ఎక్కువ బిల్లు వస్తుంది, ఎక్కువ రోగాలు కూడా వస్తాయి.
రోగాలు వస్తాయి. అవును,
ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే మాకంటే ఇష్టం వచ్చినట్టు తింటే అరుగుతుంది, అంటే ఇప్పుడు అరుగుతుంది. మేము అందరు కూడా ఏం తినేటోళ్ళం కాదు, ఏదో పచ్చడి మెతుకులో ఏదో ఒకటి వేసుకొని, అంటే మరీ పచ్చడి కాకుండా పప్పనాలు ఎక్కువ తినేటోళ్ళము.
పప్పు అన్నం
ఈ మధ్యలో కాలంలోనే కొంచెం అది ఇది తింటున్నాం అనమాట.
అది ఎక్కువ కిలోలు పెరిగినప్పుడల్లా చెప్పు బావా, ఎక్కువ ఎన్ని కిలోలు పెరుగుతాను ఏందని. ఎందుకంటే
ఇంత తిన్నాం కదా, ఇంత తిన్నాం, ఇంత బొత్త వచ్చింది అంతే. ఇక ఇప్పుడు చొక్కుంటే అంటే తిన్నాక దొరికితే వన్ కేజీ ఎక్కువ వస్తాం.
ఇప్పుడు జోక్కుంటే ఎక్కువ వస్తావు, రేపు పొద్దుగాల జోక్కుంటే కొంచెం తక్కువ వస్తావు.
ఎనభై ఆరు కిలోలు, నేను ఆల్మోస్ట్ తొంభై మూడు కిలోల నుండి ఎనభై ఆరు పాయింట్ ఆరు అనమాట. అంటే ఇంకా తింటుంటే
అప్పట్లో శ్రీకాంత్ అన్నయ్య బావ ఇట్లా జోక్కుంటే ఎవరు ఎక్కువ ఉన్నారో వాళ్ళు ఇట్లా మంచిగా ఇట్లా ఫీల్ అయ్యేటోళ్ళు. ఇప్పుడు ఏమో తిండి పోటీలో వాళ్ళు ఎక్కడ లావ్ అవుతానో అని ఎక్సర్సైజ్ చేసి తగ్గుతాను అన్నట్టు.
అందరికన్నా తగ్గడం జరుగుతుంది. ఇంకా ఇంకా తగ్గడానికే ప్రయత్నిస్తాను అనమాట. వర్ష కూడా ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తుంది, రన్నింగ్ చేస్తుంది. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ గేమ్స్ అని ఇలాంటివన్నీ ఉంటూనే ఉంటాయి అనమాట ఎప్పటికీ.
ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగా అటు ఇటు కదలడం అట్లాంటివి చేస్తే మన
మళ్ళీ ఒక పూటనే తిండి ఎవరు ఇట్లా ప్రయత్నించకుండా టకటక తినాలని ఇది తినాలని అది తినాలని వీళ్ళు తిన్నారు కదా మనం కూడా తిందామని ఎవరు ప్రయత్నించకుండా, ఎందుకంటే వాళ్ళకి కడుపులో ఏమైనా ప్రాబ్లం కావచ్చు. మాకంటే అలవాటు అయిపోయిన బొత్తలు అవి గిన్నె పడుతూనే ఉంటాయి కాబట్టి మాకు తింటూనే ఉన్నాం అనమాట. ఇవి తిని ఆస్వాదించండి, అంటే చూసుకుంటూ సంబరపడడు తప్ప ఎవరు తినకండి, ప్రయత్నం చేయకండి, ఎందుకంటే కడుపులో వస్తాయి.
ఈ పూట మాత్రమే
ఏదైనా
ఈ పూట మాత్రమే ఇంత హెవీగా తింటాం, ఇక తర్వాత తర్వాత
మళ్ళీ రేపు ఖాళీ అంటే ఒక రోజు తప్ప ఒక రోజు తింటాం కదా, మళ్ళీ ఈ రోజు తిన్నాం, మళ్ళీ రేపు రెస్ట్ చేసుకుంటాం, మళ్ళీ ఎల్లుండి ఎల్లుండి అట్లా తింటాం. అంటే డే బై డే, అంటే ఒక రోజు తప్ప ఒక రోజు మేము ఇట్లా తింటాం. అది ఒక పూట మేము తిన్నదంటే మళ్ళీ నైట్ కూడా అన్నం తినాం ఈరోజు అట్లా
ఇదండి సరదా సరదా తిండి పోటీ. నేనే విన్ అవ్వడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకొని. ఇంకోటి ఏంటంటే అందరూ అన్నీ చెప్తున్నారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఏదో ఉండకుండా మనం ఏది తింటామో అది కంటిన్యూ చేస్తూ పోండి అంతే. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లలో ఏమొస్తుంది, ఈ డాక్టర్ ఇది చెప్తుండు, ఒక డాక్టర్ ఏమో అన్నం తినమంటాడు, ఒక డాక్టర్ మొత్తం అన్నం బంద్ చేయమంటాడు, లేకుంటే ఒకరేమో మొత్తమే ఏది నువ్వు బ్రౌన్ రైసే మొత్తం తినాలి జీవితాంతం అంటారు. అది ఏది ఏది బతికినంత కాలం ఓ బుక్క తిని సపరేట్గా చచ్చిపోతాం అంతే అనిపిస్తుంది నాకైతే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మన కడుపు నిండా కడుపు నిండా ఒకటి తిని అంటే మనం బతికేదే అందుకు, పొట్ట బట్ట గూడు వీటి కోసం మనం బతుకుతాం అనిపిస్తుంది అనమాట. ఇవి మనకు ఉంటే చాలు అనే స్థితిగా ఇంకా ఎక్కువగా నాకైతే ఎన్నో సంపాదించాలి, ఎన్నో మెడల్ మిద్దలు కట్టాలి అని చెప్పి అయితే ఏది ఉండదు, ఇవి ఉంటే చాలు అని అనిపిస్తుంది కాబట్టి ఇట్లా చెప్తున్నాను అనమాట. ఒకటంత తినండి, మంచిగా హ్యాపీగా ఉండండి. అట్లా చెప్పి పడంది తినకండి, పడంది ఏది పడంది ఇది మేము ఈరోజు తిన్నది కూడా ఎవరు తినకండి. ఏది బటర్ నాన్ లాంటిది, అది మైదా పిండితో చేస్తారు. మైదా పిండితోని ఎక్కువగా ప్రయత్నించకండి. అంటే ఎక్కువగా స్పెషల్ తినాలనుకుంటే ఆ స్పెషల్లో ఎంతో ఏంది అది విషపూరితమైన అదే అనిపిస్తుంది అన్నట్టు. ఎంత స్పెషల్ అయితే అంత ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంట్లో మంచి సచితంగా ఇంత పప్పాన్నం భోజనం, ఇంత లేకుంటే కూరగాయల భోజనం అట్లా తింటే మంచిది. మేము తిని ఇట్లా చెప్తామంటే ఏం చెప్తాం, అట్లా చెప్పాల్సి వస్తుంది. అంటే తిన్నా కానీ ఏది మంచిదో కొంచెం వాటిని గుర్తు చేసుకుంటే అది, ఎందుకంటే మనల్ని ఎంత ఎక్కడికి పోయినా మన కన్న తల్లిదండ్రులను గుర్తు చేసుకున్నట్టు ఏం తిన్నా మన లాస్ట్ గదే అన్నాన్ని గుర్తు చేసుకోక తప్పదు అన్నట్టు అది.
Thank you. Bye bye.
Bye bye.